ఇద్దరు కేరళ మగ నర్సులు ఎయిర్ అరేబియా విమానంలో దుబాయ్కి వెళుతున్నారు. కొచ్చి నుంచి అబుదాబి వెళుతున్న అభిజిత్ జీస్, అజీష్ నెల్సన్ విమానం టేకాఫ్ తీసుకున్న 20 నిమిషాలకే ఓ ప్రయాణికుడు శ్వాస పీల్చుకునేందుకు తీవ్ర ఇబ్బంది పడుతున్నట్లు గుర్తించారు. వారిద్దరూ ఆయనకు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. 2 రౌండ్లు సిపిఆర్ చేశారు. సిపిఆర్ తర్వాత ఆ ప్రయాణికుడి శ్వాస కుదుటపడింది. విమానంలోనే ఉన్న ఓ వైద్యుడు వారికి సాయంగా వచ్చారు. బాధిత ప్రయాణికుడికి ఐవీ ఫ్లూయిడ్స్ అందించారు. దాంతో ఆయన నాడి తిరిగి సవ్యంగా కొట్టుకోవడంతో పాటు పరిస్థితి మెరుగైంది. ఈ కథనాన్ని ఖలీజ్ టైమ్స్ దినపత్రిక ప్రచురించింది. విమానం దిగిన అభిజిత్, అజీష్ మామూలుగానే తమ విధుల్లో చేరిపోగా మీడియా ద్వారా విషయం తెలుసుకున్న బాధిత ప్రయాణికుడి కుటుంబీకులు వారికి కృతజ్ఞతలు తెలిపారు. అభిజిత్, అజీష్ ఆ రోజు ఏం జరిగిందో వివరించారు. ఆ ప్రయాణికుడు శ్వాస పీల్చుకునేందుకు ఇబ్బంది పడుతుండటం గమనించాం. దగ్గరికెళ్లి పరీక్షించగా నాడి కొట్టుకుంటున్న జాడలే లేవు. గుండెపోటుకు గురయ్యాడనే విషయం అర్థమైంది. అటువంటి సమయాల్లో చేపట్టాల్సిన సిపిఆర్కు వెంటనే ఉపక్రమించాం. దీంతో పరిస్థితి మెరుగైంది అన్నారు. ఇదంతా తమ వృత్తి ధర్మమని చెప్పారు. బాధిత ప్రయాణికుడికి ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే సిబ్బంది వైద్య సాయం అందించారు. ప్రస్తుతం కోలుకుంటున్నట్లు ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు.